జై శ్రీమన్నారాయణ. రుక్మిణీదేవి ఇంకా ఆ తల్లి మాట్లాడుతూ ఉంది స్వామితోటి. నీరదాగమ మేఘ నిర్యత్పయ పానచాతకం బేగునే చోటి పడకు పరిపక్వ మాకంద ఫలరసంబులు గ్రోలు కీరంబుసనునే దుత్తూరములకు ఘనవాకర్ణోత్కలిక మయూరము కోరునే కఠిన జిల్లీవరంబు కరికుంభ పిసిత సద్గ్రాసమోదిత సింహమరుగునే సునక మాంసాభిలాష బ్రవిమలాకార భవదీయ పాద పద్మయుగ సమాశ్రయన పుణ్యోద్యోగ చిత్త అన్యుచేరునే తనకు పాస్యంబుగాక భక్త మందార దుర్భర భవ విదూరా. స్వామి, చాతక పక్షికి ఒక లక్షణం ఉంటుంది. దానికి ఎంత దాహం వేసినా అది భూమి మీద పడిన నీటి గుంటలోని నీటిని తాగదు. అది నోరు పైకి పెట్టి మేఘం కురుస్తున్నప్పుడు పడే చినుకులు భూమి మీద పడకముందు ఆ వర్షపు చినుకులను బట్టి తాగుతుంది. అంటే చాతక పక్షి అనేది ఒకటి ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది. వర్షాకాలం అది నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుందిట. ఆ మేఘం కురిసేటప్పుడు ఆ పడే చినుకులు భూమి మీద ఆ భూమిని తాకక ముందే ఆ వర్ష చినుకులను బట్టి తాగుతుంది చాతక పక్షి. అంటే నేల మీద నీళ్లు ఎక్కడ కనిపిస్తే అక్కడ తాగదనమాట. ఆ వర్షాకాలం పడే నీళ్లను మాత్రమే ఆకాశంలో తాగుతూ ఉంటుందిట. అలాగే చిలుక తాను తినవలసి వస్తే అరమగ్గిన మామిడి పండును మామిడి చెట్టు మీద కూర్చొని తింటుంది తప్ప మామిడి పండు దొరకలేదని ఉమ్మెత్త చెట్టు మీద వాలి ఉమ్మెత్త కాయలను కొరకదు. అలాగే మగనెమలి తాను నాట్యం చేయవలసి వస్తే ఆకాశంలో నల్లని మబ్బు పట్టి మెరుపు మెరిసి వర్షపు చినుకులు పడడం మొదలవగానే తన పురి అంత అందమైన పురి అంతా విప్పి ఆకాశం వంక చూస్తూ ఆకాశంలో మేఘములు చేసే ధ్వనిని చూసి పొంగిపోయి అటు ఇటు అడుగులు వేస్తూ నాట్యం చేస్తుంది తప్ప అడవిలో దిక్కుమాలిన ఈల పురుగులు ఉంటాయి, ఈ అని చెప్పేసి ధ్వని చేస్తూ ఉంటాయి. ఆ ధ్వనులకు నాట్యం చెయ్యదు. సింహనుకు ఆకలి వేసి తినవలసి వస్తే ముత్యములు నిలవ ఉన్న ఏనుగు కుంభస్థలం మీదకి దూకి దానిపై కూర్చొని తన పంజాతో కొట్టి చీల్చి ఆ కుంభస్థలంలో ఉన్న మాంసాన్ని తింటుంది తప్ప అనారోగ్యంగా ఉందని, అంటే సింహానికి అనారోగ్యం ఉన్నా కూడా అడవిలో కనబడిన కుక్క మాంసం తినదు, ఏనుగు కుంభస్థలం మీద అదే తింటుందిట. అలా నేను బ్రతికి ఉన్నంత కాలము, నా జన్మ ఉన్నంత కాలము నీ పాదములు సేవించేదానను తప్ప అన్యుల పక్కకి మనస్సు చేతగాని వాక్కు చేతగాని చేరేదానను కాను. ఈశ్వర, నీవు ఇవ్వగలిగిన వరం ఉన్నట్లయితే నాకు దానిని ఇవ్వు అని అడిగింది. కృష్ణుడు విరసోక్తి మాట్లాడితే ఆవిడ ఎటువంటి ప్రతిజ్ఞ చేసి మాట్లాడిందో కదా తల్లి. ఇప్పుడు ఆవిడ భగవంతుని పవిత్రతను తెలుసుకుంది. అప్పుడు కృష్ణుడు ఏమంటున్నాడు ఆ భగవానుడు, నీవు పతివ్రతామణివి, నిర్మల ధర్మ వివేకశీల సద్భావము నీ మనోగతుల బాయక ఎప్పుడు నస్మదీయ సంసేవయగాని యన్యము భజింపవు. పుట్టిన నాట నుండి నీ భావమెరింగియుండియును పల్కిన తప్పు సహింపుము మానిని. రుక్మిణి, నీవు పరమ పతివ్రతవు, ఆ విషయం నాకు తెలుసు. నీవు నిర్మలమైన మనసు కలిగిన దానివి, వివేకం ఉన్నదానివి, బాల్యము నుండి నన్ను ప్రేమించిన దానవు, ఎప్పుడు నా నుండి విడిపడకుండా ఉండాలని కోరుకున్న దానవు, పుట్టిన దాదిగా నన్నే స్మరించిన దానవు. అటువంటి దానివల్ల నేను కొంచెం ఎక్కువ మాట్లాడి నీ మనసు బాధ పెట్టి ఉంటే నా తప్పు సహించు, నన్ను మన్నించు రుక్మిణి అన్నారు స్వామి. అప్పుడు రుక్మిణి, స్వామి మీరు ఇంత మాట అనకూడదని కృష్ణుడిని వారించింది. చూడండి, కృష్ణ భగవానుడు క్షమాపణ చెప్పుకున్న సందర్భం కనిపించదు, కానీ తను తప్పు మాట్లాడాడని స్వామి బాధపడి రుక్మిణి మనసు నొచ్చుకున్నదని ఆయన రుక్మిణీదేవితోటి క్షమాపణ చెప్పుకున్నారు స్వామి. అంటే రుక్మిణి అంటే పరమ భాగవతోత్తములకు ఆయన అట్లా వసుడైపోతారు. రుక్మిణీదేవి పరమ భాగవతోత్తమురాలు. ఆ స్వామి తప్పితే వాడికి రెండోది లేదనమాట. మనసు వాక్కు కర్మణ అంతగా ఆ తల్లి ఆ స్వామి యందు సంలీనమైపోయింది. రుక్మిణీదేవి బాహ్య సంపత్తితో పరవశించిపోలే, అంత సంపత్తితో పొంగిపోయింది ఆ తల్లి. అందుకని ఈ లీల మనం చూస్తే మనకు ఆశ్చర్యం. మొట్టమొదటిసారి స్వామి ఆ తల్లికి అట్లా క్షమాపణ అడిగారనమాట. అంటే ఈశ్వరుడు ఆ భగవంతుడు సర్వస్వ శరణాగతి చేసిన వాడి యందు ఆయన కూడా ఎంత అట్లా లభిస్తాడో చూడండి, వాళ్ళకి ఆయన వశుడైపోతాడనమాట. ఇది మనల్ని మనం సంస్కరించుకోవడానికి కూడా ఇది ఒక మార్గం చూపించింది ఆ తల్లి. ఈ మహోత్కృష్టమైన ఘట్టము రుక్మిణీదేవి కృష్ణుడు అంతటి వాడిని వశం చేసుకొని తన వాడిని చేసుకుంది. ఇది ఆవిడ తన ప్రేమ ఇవన్నీ కాదు, భక్తి భావంతో సర్వస్వ శరణాగతితోటి వశం చేసుకుంది. ఇది రుక్మిణీదేవి విజయం అన్నమాట. దీన్ని మన విజయంగా మార్చుకోవడంలో భాగవతం వినడం చేత మనం పొందవలసిన విజయము. దానికోసం వ్యాస భగవానుడు అంతఃపురంలో జరిగిన విషయాలను భాగవతంలో తీసుకొని ఇస్తే పోతనామాత్యుల వారు మన యందు ఉన్న అనుగ్రహంతో ఆంధ్రీకరించి మనకు అనుగ్రహించారు. బలరాముడు రుక్మిణి చంపాడు. రుక్మిణి అంటే రుక్మిణీదేవి గారి అన్న అనమాట. ఈయనే కదా శిశుపాలుడికి ఇద్దాం అనుకున్నాడు చెల్లెల్ని. ఈ రుక్మిణీదేవి చెల్లెలంటే చాలా ఇష్టం అనమాట. కానీ కృష్ణుడి మీద మాత్రం, బావగారి మీద ఆయనకి ఇష్టం లేదు. ఇది ఎట్లా ఉంటుంది, పామేమో చుట్టం, పడగేమో శత్రువుట.
పాము కావాలి, పడగ ఉండకూడదు, ఇట్లా ఉంటుందన్నమాట. చాలా ఆశ్చర్యంగా చాలా కుటుంబాల్లో ఈ లక్షణం ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. అల్లుడు గారు కావాలి, అల్లుడు గారు నాన్నగారు అమ్మగారు ఉండకూడదు. ఆ అబ్బాయి వీళ్ళింటికి అల్లుడు అవ్వాలి, పిల్లాడికి అక్క చెల్లెళ్ళు ఉండకూడదు. ఇట్లా ఉంటుంది కొంతమంది ఆలోచనలు. ఇది వయసు చేత పెద్దరికం రాదుగా, మరి సంస్కారం చేత పెద్దరికం రావాలి. రుక్మిణికి సంబంధించిన ఈ ఘట్టం, ఇందుకు సంబంధించిన విషయాలు కూడా మనం అంటే పురాణాల్లో చక్కగా ఇవి కూడా మనకి అర్థం చేసుకోవచ్చు, తెలుసుకోగలుగుతున్నాం. రుక్మిణి అంటే తోడబుట్టింది కాబట్టి ప్రేమ. కృష్ణ భగవానుడు అంటే ఆయనకి ఎప్పుడు అంత ప్రీతి లేదు. రుక్మిణికేమో కృష్ణ భగవానుడి మీద తప్పితే మిగతా వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కృష్ణ భగవానుడు ఎందు అతిశయ అది మితి లేని ప్రేమ అన్నమాట, భక్తి. రుక్మి ఏం చేశాడు, తన కుమార్తె రుక్మవతి అంటే రుక్మిణికి ఒక మేనగోడలు ఉంది, తన అన్నగారికి కూతురు రుక్మవతి. ఈ మేనల్లుడైన ప్రద్యుమ్నుడికి ఇచ్చి వివాహం చేశారట. ఈ ప్రద్యుమ్నుడు రతీదేవిని తీసుకొని వచ్చాక ఈ మళ్ళీ మేనగోడలు రుక్మవతి ఆ రుక్మి కుమార్తెని తీసుకొచ్చి ప్రద్యుమ్నుడికి ఇచ్చి వివాహం చేశారట రుక్మి. అండ్ మేనల్లుడు అంటే ఇష్టం అన్నమాట. మళ్ళీ ఇంకొక కుమార్తె చారుమతిని కృతవర్మకి ఇచ్చి చేశారట. అంటే ఇద్దరు కుమార్తెలు అయితే ఇంకో వీళ్ళకనమాట అట్లా ఇచ్చాడు. మనవరాలు రుక్మలోచనను కృష్ణుడి మనవడైన అనిరుద్ధునికి ఇచ్చి వివాహం చేశాడు. ఈ అనిరుద్ధుడు ప్రద్యుమ్నుడి కొడుకు అనమాట. అక్కడికి కృష్ణ పరమాత్మకు 16,000 మంది భార్యల ఎందు ఇంకా 8 మంది ఉన్నారు అష్టమహిషులు. వీళ్ళ కూడా తలా 10-10 మంది కుమారులు కలిగారట. ఒక్కొక్కళ్ళకి 10 మంది కుమారులు కలిగారు. 16,000 మందికి ఒక్కొక్కళ్ళకి 10-10 మంది, ఈ అష్టభార్యలు కూడా 10-10 మంది. ఇట్లా ఆయనకు కొడుకులు, అల్లుళ్ళు, మనవలు, ముని మనవలు ఇలా అంతా కలిసి తంపరగా పెరిగిపోయిన వాళ్ళకి చదువు చెప్పడానికి పెట్టిన గురువుల సంఖ్య ఉందిట. అంటే వీళ్ళందరికీ కృష్ణ భగవానుడి కొడుకులందరికీ చదువు చెప్పడానికి పెట్టారట గురువులని. వాళ్ళ సంఖ్య ఎంతో తెలుసా? అంత ఆశ్చర్యం. 3,80,100 మందిట. 3,80,100 మంది ఈ గురువుల సంఖ్య. కృష్ణుడి ఈ మనవాళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు వీళ్ళందరికీ చదువులు చెప్పడానికి పెట్టిన గురువుల సంఖ్య. అనిరుద్ధుని వివాహానికి కృష్ణ పరమాత్మ ఈ బలరాముడితో కలిసి విదర్భ రాజ్యానికి వెళ్ళారు. అక్కడ వివాహ వేడుకలన్నీ చాలా సంతోషంగా జరిగిపోయాయి. వివాహ వేడుకలు పూర్తయిన పిమ్మట ఈ కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురుతోటి అందరూ ద్వారకకి రావటానికి సిద్ధపడుతూ ఉన్నారు. అక్కడికి కళింగరాజు వచ్చాట. ఈ కళింగరాజు ఏంటంటే లేనిపోని పెద్దరికం తెచ్చిపెట్టుకుంటాడు అనమాట. దానికి పెద్దరికం ఉన్నదో లేదో తర్వాత సంగతి, అక్కడ అట్లా ప్రవర్తిస్తూ ఉంటాడు. అది ఎవరికి అక్కర్లేని పెద్దరికం అనమాట. కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఉంటారు మన బంధువుల్లో కూడా. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉన్న మాట లేని మాట చెప్పి హాయిగా ఉన్న చోట ఒక చిన్న నిప్పు రాజేసి తగాదా పెట్టి వీళ్ళు వాళ్ళు తనుకునేటట్టు చేస్తారు. ఈయన కూడా అదే చేశాడనమాట.
సంస్కారం లేనివాడు అనమాట. ఎందుకంటే ఈయనకి ఈ దేహ బంధుత్వం చేత దూర బంధువులు వీళ్ళు, కానీ విమర్శలో పెద్ద బంధువులు అనమాట. విదర్భలో ఈ రుక్మి మనవరాలకి కృష్ణుడి మనవడికి వివాహం పూర్తి అయిపోతే ఈ మధ్యలో కళింగ దేశాధిపతి వచ్చాడు. ఇట్లాంటి వాళ్ళని పిలిచినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనకే, మనం చెప్తున్నారు. పెళ్ళిళ్ళలో చక్కగా హాయిగా ఉండి పెళ్ళయి సంతోషంగా ఉన్నవాళ్ళు సడన్గా వాళ్ళు ఏమవుతారంటే తగాదా పెట్టుకొని చేరుకు నరుక్కునేదాకా వస్తారు. ఇప్పుడు కూడా ఉంటాయి కదా, మనం పేపర్లలో కూడా చదువుతుంటాం ఈ వార్తల్లో వాటిల్లో కూడా. ఈ రుక్మిణి కృష్ణులకి పూర్వం గొడవ జరిగింది కదా రుక్మిణీదేవి పెళ్ళప్పుడు. కాబట్టి ఇప్పుడు అందరూ ఎంతో బంధుత్వం కలుపుకొని ఇప్పుడు ఆయన మర్చిపోయాడు, బాగానే ఉన్నారు ఇప్పుడు. కానీ ఈ కళింగ దేశాధిపతికి నచ్చాల అనమాట. అట్లా అందరు సుఖంగా ఉండటం అతనికి సహించలేకుండా ఉన్నాడు. అందుకని వెంటనే రుక్మిణి అన్నగారి దగ్గర రుక్మిణి దగ్గరికి వెళ్ళాడు. ఆ రుక్మిణి దగ్గరికి వెళ్ళి, నీకేమైనా బుద్ధి ఉందా? నీ చేసిన అవమానం అంత తొందరగా ఎట్లా మర్చిపోయావు? ఈరోజు నీ కూతురు నీ కృష్ణుడు కొడుకు వివాహం చేస్తావా? ఆ రోజు కృష్ణుడు తన ఉత్తరీయం తీసి నిన్ను బండి చక్రానికి కట్టి కత్తిబట్టి నీ జడను తలని గొరిగి గొరిగి వదిలిపెట్టాడు కదా పాయలు పాయలుగా. అప్పుడు రాజులందరూ నిన్ను చూసి నవ్వితే నువ్వు భోజ కటకాన్ని రాజధాని చేసుకుని ఉండిపోయావు, విదర్భకు పోకుండా ఇంకో చోట ఉండిపోయాట. కృష్ణుడు నిన్ను అంత అవమానం చేశాడు, నువ్వేమో రుక్మిణి శిశుపాలకి వివాహం చేద్దామని సిద్ధం చేశారు. అతనేమో రుక్మిణిని ఎత్తుకుపోయి హాయిగా ద్వారకలో వివాహం చేసుకున్నాడు. ఇవాళ అటువంటి ఆ రుక్మిణీదేవికి కృష్ణుని పుట్టిన కొడుక్కి నీ కూతురు నుంచి పెళ్లి చేస్తావా? నీకు జరిగిన అవమానం తొందరగా మర్చిపోయావే, నీ మనసు మంచిదే కానీ తొందరగా అవమానాన్ని మర్చిపోతావు అన్నట్టు. ఇతని మాటలు విన్న రుక్మి, నేను బలరామకృష్ణ ఎట్లా అవమానించాలి తిరిగి అని అడిగట. అంటే రేగింది ఆ లోపల ఆ సహజ స్వభావం ఉంటుంది కదా, అది ఆ గుణం అనేది రేగింది అనమాట. అప్పుడు కళింగరాజు ఏమంటున్నాడంటే, ఏం లేదు, బలరాముడికి జూదం ఆడటం రాదు కదా, ఆ జూదానికి రమ్మని పిలిస్తే రానని అనడు, కాబట్టి బలరాముడిని ఆ జూదం ఆడటానికి రమ్మని పిలువు, అతను వస్తాడు, అతనికి ఆడటం రాదు, పందెములు పెట్టు, వరుసగా ఓడిపోతాడు. ఓడిపోయినట్లా ఆ ఓడిపోయినప్పుడంతా వికారంగా నవ్వు బాగా ఎగతాళి చేస్తూ. అప్పుడు బలరాముడికి చాలా కోపం వస్తుంది. అన్నగారు అలా ఓడిపోతూ ఉంటే కృష్ణుడి మనసు చాలా బాధపడిపోతుంది కదా, అలా నీకు వచ్చిన పాచికల ఆటతోటి వాళ్ళని అవమానం చెయ్యి అన్నాడు కళింగరాజు. ఇప్పుడు సంతోషంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ రుక్మిణి ఆలోచన చేయాలి కదా, నేను అయిపోయింది అది అయిపోయింది, చక్కగా మేము బాగానే ఉన్నాం, ఇట్లా చెప్తున్నాడు ఎందుకు వినాలి, అంటే నా చెల్లెలు వాళ్ళతో నేను ఎందుకు తగాదా పెట్టుకోవాలి అనుకోవాలా? అది లేకుండా వాడు చెప్పిన దానికి విన్నాడు అనమాట.
విని విరోధానికి పెట్టుకుంటే ఏమవుతుంది, చివరికి వాళ్లే నాశనం అయిపోతారు. అప్పుడు రుక్మి ఏం చేశాడు, ఈ బలరాముడిని జూదానికి పిలిచాడు. ఈ పాచికలు వేయడం మొదలుపెట్టాడు. ప్రతి ఆటలో బలరాముడు ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడల్లా రుక్మి ఏం చేశాడు, ఆ పళ్ళన్నీ బయటపెట్టి ఇకిలిచ్చేవాట. పెద్దవాళ్ళ ముందు అట్లా పిచ్చి పిచ్చిగా నవ్వుతూ ఉంటే ఏం జరుగుతుందో చూడండి. బలరాముడు ఓడిపోతున్నాడని పెద్ద పెద్ద కేకలు వేసి పొట్ట చెక్కలు అయిపోతూ నవ్వుతున్నట్ట. బలరాముడు సహిస్తూ ఉన్నాడు. కృష్ణుడికి అన్నీ తెలుసు కదా, ఆయనకి ఏం తెలియని వాడిలా చూస్తున్నాడు. బలరాముడు బాగా కోపం వచ్చి 1,00,000 రూకలను వడ్డాట. వడ్డీ ఆట ఆడాడు. బలరాముడు గెలిచాడు. నేను గెలిచాను అన్నాడు బలరాముడు. నువ్వు గెలవలేదు అన్నాడు రుక్మిణి. అప్పుడు బలరాముడు అక్కడ కూర్చున్న కళింగ భూపతి మొదలైన వాళ్ళని ఆట నేను గెలిచాను కదా అని అడిగాడు. వాళ్ళు మాట్లాడలేదు. వాళ్ళు ఎందుకని మాట్లాడలేదు? రుక్మిణికి బలరాముడికి వైరం పెరగాలి, శత్రుత్వం పెరగాలని కోరుకుంటున్నారు కాబట్టి రెచ్చగొట్టే వాళ్ళ స్వభావం అలాగే ఉంటుంది. అందుకని వాళ్ళు రుక్మి పక్షం వహించినట్లుగా ఏమీ జవాబు చెప్పకుండా ఊరుకున్నారు. వెర్రి రుక్మి ఏమనుకుంటున్నాడు, వాళ్ళందరూ తన పక్షమే అనుకొని బలరాముడితోటి నీకు ఆట తెలియదు పాట తెలియదు, ఈ ఆట నువ్వు ఓడిపోయావు అన్నాడు బలరాముడితో. అప్పుడు బలరాముడు సరే వేరొకసారి ఇంకొక 1,00,000 వడ్డుతున్నానని మళ్ళీ ఇంకో 1,00,000 పెట్టి మళ్ళీ ఆడాట. ఈసారి కూడా బలరాముడు గెలిచాడు. అప్పుడు కూడా రుక్మి ఇప్పుడు కూడా నేనే గెలిచాను, నీకు ఆట తెలియదు, నువ్వు ఓడిపోయావు అన్నట్ట ఈ రుక్మి అనేసరికి అప్పుడు అశరీరవాణి ఈ ఆటలో బలరాముడు గెలిచాడు అని పలికింది. ఎవరు ధర్మాన్ని పట్టుకొని ఉంటున్నారు వారి వైపు ఈశ్వరుడు ఉంటాడు. ఇంత అశరీరవాణి చెప్పినా కూడా కళింగ భూపతి మొదలైన వారు చేసిన సైగలను చూసి వెర్రివాడైపోయాడు ఈ రుక్మి. ఇంకా పళ్ళు బయటపెట్టి నవ్వుతూ, నువ్వు గొల్లల్లో పుట్టావు, ఆవుల వెంట దూడల వెంట అరణ్యాల్లో తిరిగిన వాడివి, గోవులు కాసుకునేవాడివి, నీకు రాజులతో జూతం ఆడటం ఏంటి, నీవేం మాట్లాడుతున్నావు అన్నాడు. ఈ బలరాముడు చూశాడు, వీడిని ఊరుకోబెట్టడం వీలు లేదు అనుకున్నాడు. రుక్మిణి ప్రోత్సహించిన వారెవరా అని చూశారు. రెచ్చగొడుతున్న కళింగ భూపతిని చూశాడు బలరాముడు. అంతే, తను కూర్చున్న ఆసనం మించి లేచి ఆ పళ్ళికిలిస్తున్న కళింగ భూపతి ముఖం మీద చేయి వేసి మెడ విరిచేశాడు. నోటి మీద ఉన్న ఆ పళ్ళ మీద తన అరచేత ఒక దెబ్బ కొట్టాట. 32 పళ్ళు ఊడిపోయి ఆ కళింగ భూపతి నెత్తురు కింద కక్కుకొని చచ్చిపోయాడు. నెత్తురు కింద కక్కుకొని కింద పడిపోయి. అప్పుడు రుక్మిణి దగ్గరికి వచ్చి ఆ మెడ కింద చేసి పైకెత్తి ఇందాక నుంచి నవ్వడానికి వెటకారం చేయడం అన్నట్టు ఆ పళ్ళు బయటపెట్టి నవ్వుతున్నావు అని ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఒక దెబ్బ కొట్టాట రుక్మిణి. ఆ రుక్మిణి అన్నగారిని కొడితే ఆ మూతి వెనక్కి వెళ్ళిపోయి నెత్తురు కక్కుని రుక్మిణి కూడా చచ్చిపోయాడు. అప్పుడు కృష్ణుడు ఏమంటే రుక్మిణి బయలుదేరదాం అన్నట్ట. అయ్యో తప్పకుండా బయలుదేరదాం అంది ఆవిడ. కృష్ణుడు ఏం చేస్తే అంతే అనమాట, ఏం చెప్తే అంతే. తన పుట్టింటి వారిని మమకారాలు ఆవిడకి లేవు. నా భర్త ధర్మమూర్తి, ఆయనకి ఏమి చేయాలో తెలుసు, ఆయన ఏం చేస్తే అదే యథార్థం అని భావించింది. తన భర్తతో కలిసి రుక్మిణి రథం ఎక్కి వెళ్ళిపోయింది. బలరాముడు వెళ్ళిపోయాడు, యాదవులు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కొత్త కోడళ్ళను తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయారు. పోయిన వాడు రుక్మిణి, రుక్మిణి పాటు కళింగ భూపతి కూడా పోయాడు. వాళ్ళ ఇళ్ళే పాడైపోయింది. కాబట్టి చెరపరా చెడేవు అని సామెత ఉంది కదా పెద్దవాళ్ళు చెప్పేది.